కేసీఆర్ గారి నాయకత్వం, సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం, సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కాశీనాథ్ ప్రసాద్ ఎటు? ఒక నిమిషం ఆన్ the way fan అందాక రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల ప్రయోజనాన్ని తాకట్టు పెట్టే విధంగా ఈరోజు ఆంధ్ర రాబందులకు రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని తాకట్టు పెడతా ఉన్నాడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బరాబర్ బీఆర్ఎస్ విజయం సాధిస్తుంది. తిరుగులేని విజయంతో కాంగ్రెస్ బీజేపీలకు దిమ్మ తిరిగే ఫలితాలు వస్తాయని చెప్పేసి రేవంత్ రెడ్డిని ముఖం మీద దన్నే పరిస్థితి ప్రజలకు వస్తుందని చెప్పేసి గమనించి ఆంధ్ర రాబందు రాజకీయ బ్రోకర్ అయిన సీఎం రమేష్ను కేటీఆర్ మీదకి ఉసిగొల్పి రేవంత్ రెడ్డి ఒక రాజకీయ డ్రామాను తెర మీదకి తీసుకొచ్చిండు. కేటీఆర్ గారు ఎప్పుడో చెప్పిండ్రు, నాలుగు నెలల క్రితమే కంచగచ్చిబౌలి భూముల దానిలో ఆ భూములను అన్యాక్రాంతం చేసే పనిలో భాగంగా, కార్పొరేట్లకు అమ్మే పనిలో భాగంగా, ప్రైవేట్ వ్యక్తులకు అమ్మే భాగంగా భాగంగా బ్యాంకు లోన్లు కూడా మధ్యవర్తిత్వం బ్రోకర్లను పట్టుకొని తీసుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం బ్రోకర్ల చేతిలో నడుస్తుందని చెప్పేసి ఆనాడే కేటీఆర్ గారు చెప్పిండ్రు. ఒక బీజేపీ ఎంపీకి కూడా దీంతో సంబంధం ఉందని చెప్పిండ్రు. కానీ అన్ని ఆధారాలతోని సమయం వచ్చినప్పుడు బయట పెడతామన్నారు. రాజకీయంగా ప్రజలు ఆదరించకుండా, ప్రజలు ఆహ్వానించకుండా రాజకీయంగా పైకొచ్చిన సీఎం రమేష్ ఒక కాంట్రాక్టర్, ఒక వ్యాపారవేత్త. ఆ వ్యాపార బుద్ధితోని ఆనాడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుని దగ్గర డబ్బులు పెట్టి ఎంపీ సీటు కొనుక్కొని తీరా తెలుగుదేశం ఓడిపోగానే బీజేపీలోకి జాయిన్ అయ్యి అందులో డబ్బులు పెట్టి మళ్ళొకసారి ఎంపీ సీటు కొనుక్కొని రాజ్యసభ సభ్యునిగా, ఆయనతో పాటు అదే ఆంధ్ర ప్రాంతానికి చెందిన గతంలో వ్యాపారవేత్తలైన ఎంపీలు కావచ్చు, లగడపాటి కావచ్చు, కావూరి కావచ్చు, లేకపోతే సుజనా చౌదరి కావచ్చు, వీళ్ళందరూ కూడా తెలంగాణకు రాకుండా అడ్డుపడ్డ వాళ్ళు. తెలంగాణను ఏ రకంగా దోసుకుందాం అని చెప్పేసి చంద్రబాబు నాయుని కుయుక్తులతోటి నడిచే, చంద్రబాబు చేతిలో చంద్రబాబు చేతిలో రిమోట్ కంట్రోల్లో నడిచే వీళ్ళందరూ కూడా ఏ పార్టీలో ఉన్నా ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రయోజనాలను దెబ్బతీసి రాష్ట్రం రాకుండా అడ్డుపడి ఉమ్మడి రాష్ట్రంలో కాంట్రాక్టులు వేలాది కోట్ల రూపాయలు సంపాదించి ఇలా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది కాకుండా ఇలా బీజేపీ నుంచి అయి రేవంత్ రెడ్డితో కుమ్మక్కై హైదరాబాదులో కాంట్రాక్టర్లను దక్కించుకోవడానికి కోసం ఫ్యూచర్ సిటీ పేరు మీద కావచ్చు, లేకపోతే కంచ గచ్చిబౌలి భూములను దక్కించుకోవడం కోసం రేవంత్ రెడ్డితోని లోపాయికారిగా మిలాఖతై రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో, స్థానిక సంస్థలకు జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ను ఆశీర్వదిస్తారు, ప్రజలు బీఆర్ఎస్ నాయకులను గెలిపిస్తారు. తప్పకుండా పది సంవత్సరాల్లో రాష్ట్రం సాధించి ఈ పది సంవత్సరాల్లో ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి చేసిండ్రనంటే బీఆర్ఎస్ వాళ్ళు చేసిండ్రు. ఓట్లు అడిగే హక్కు, ఓట్లు అడిగే గుండె ధైర్యం, దమ్ము బీఆర్ఎస్ నాయకులకు ఉందని ఇలా ఘంటాపథంగా చెప్పొచ్చు. ప్రజలు చెప్తూనే ఉన్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏ స్థాయిలో మాట్లాడుకుంటుండ్రో ఒక నాట్లేసే కలుపు కలిసే తల్లి కావచ్చు, అట్లాగే ఒక దుక్కి దున్నే రైతు కావచ్చు, ఒక కూలీ పనిచేసే అన్న తమ్ముడు కావచ్చు, లేకపోతే లేకపోతే సాంచలు నడిపించే సోదరుడు కావచ్చు, ఇంకెవరైనా ఒక విద్యార్థి కావచ్చు, లేకపోతే ఒక యువకుడు కావచ్చు, ఉద్యోగి కావచ్చు, ఇలా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మోసం పోయారు. అబద్ధాలు చెప్పి కళ్ళబొల్లి హామీలు ఇచ్చి ఇలా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి. ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, ఇచ్చిన మాటలు అదేంది హామీలు తీర్చలేక ఇలా ప్రజల్లోకి వస్తే ముఖం చెల్లదని చెప్పేసి భావించి కేటీఆర్ గారిని బదనాం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని చెప్పేసి ఆంధ్ర నాయకులతోని మిలాఖతై కుట్రలు చేసి ఇలా లేనిపోయిన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సీఎం రమేష్ అటువంటి తక్కువ స్థాయి, అధమ స్థాయి నాయకుని దగ్గరికి పోయే కర్మ కేటీఆర్ గారికి లేదు. నీకు సీసీటీవీ ఫుటేజ్ లేవు, ఏ ఫుటేజీలు లేవు. నువ్వు రాజకీయ బ్రోకరు, నువ్వు ఒక వ్యాపారివి, నువ్వు ఒక అదేంది ఎట్లయినా సరే ప్రజల ఆస్తులు దోసుకొని, ప్రభుత్వ ఆస్తులు దోసుకొని ఎదగాలనుకునే నీ నీ అటువంటి నీచమైన కుత్బుద్ధి గల నాయకునితో మాట్లాడడానికి కేటీఆర్ గారు ఇప్పుడు సిద్ధంగా ఉండరు. నిన్న సవాల్ చేసిండ్రు, బరాబర్ నువ్వు సీఎం రేవంత్ రెడ్డి ఓపెన్గా బహిరంగ చర్చకు మీడియా పరంగా మీడియా మిత్రుల సమక్షంలో ప్రజల సమక్షంలో బహిరంగ చర్చకు వస్తే మీరు తెలంగాణ రాష్ట్రం పట్ల మీరు చేసే మోసం ఏంటి, మీరు చేసే ద్రోహం ఏంటి అని చెప్పేసి తేల్చుకుందామని చెప్పేసి కేటీఆర్ గారు సవాల్ విసిరారు. ఆ సవాల్కు సిద్ధం కావాలి. ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఒకవైపు, రైతులు ఒకవైపు ఇబ్బందుల పాలవుతూ ఉన్నారు. ఇలా రైతులకు సకాలంలో యూరియా అందక వర్షాలు పడ్డా కానీ రెండుసార్లు వచ్చి వర్షాలు గ్యాప్ రావడం వలన విత్తనాలు మొలకెత్తగా నష్టపోయిన రైతులు కావచ్చు. అట్లాగే ఇలా నువ్వు నిజంగా కూడా సకాలంలో మేడిగడ్డ రిపేర్ చేయించి ఇలా కాళేశ్వరం ప్రాజెక్టును పునరుద్ధరిస్తే ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఎటు చూసినా నీళ్లే ఉండేటి. ఈ రైతులకు వానాకాలం ఒక నెల పదిహేను రోజులు వర్షాలు తక్కువ పడినా అత్యల్ప వర్షపాతం ఉన్నా ఇలా రైతులకు నష్టమయ్యేది కాదు. ఇలా కేసీఆర్ గారిని బదనాం చేయడం కోసం నువ్వు ఇలా కాళేశ్వరం రిపేర్ చేయకుండా ప్రాజెక్టును అట్లే పెట్టి ఆ నెపం రెండు సంవత్సరాలు అవుతుంది, దాదాపు ఇరవై నెలలు అవుతా ఉంది. ఇంకెన్నిసార్లు చెప్తావు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి? నువ్వు చెప్పి చెప్పి అరిగిపోయిన రికార్డు లెక్క అయిపోయింది రేవంత్ రెడ్డి మాట. అయ్యేలా చిన్న రిపేర్ చేపిస్తే ఇలా తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాజెక్టులు ఇలా కాళేశ్వరం జలాలతో నిండి ఇలా రైతులకు అందుబాటులో ఉండేటి. ఇచ్చిన హామీలు నెరవేర్చలేక ఏం మకం పెట్టుకొని స్థానిక సంస్థలలో ప్రజల ముందుకు రావాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకులు కూడా బలుపుకొని మిలాఖతై ఇలా ఎట్లయినా కేటీఆర్ గారిని ఎట్లయినా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని చెప్పేసి ఇలా కుయుక్తులు పన్నుతూ ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు, మీరు ఎన్ని కుతంత్రాలు పన్నినా కానీ రాబోయే రోజులలో మీ ముఖం మీద దన్నినట్టు, మీ ముఖం మీద ఉమ్మేసినట్టు బరాబర్ బీఆర్ఎస్ నాయకులను గెలిపించడం ఖాయం. స్థానిక సంస్థలలో గులాబీ జెండా ఎగరడం ఖాయమని చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, నీతి నిజాయితీ ఉన్న పార్టీ అయితే, నీతి నిజాయితీ ఉన్న ప్రజాప్రతినిధులు అయితే బహిరంగ విచారణకు కేటీఆర్ గారు విసిరిన సవాలుకు సిద్ధం కావాలని చెప్పేసి అంటా ఉన్నాం. స్థానికంగా కూడా స్థానికంగా కూడా అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా, ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా యూరియా కొరత ఉన్నప్పటికీ, ఇంకా అనేక రైతులకు సంబంధించిన సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలను ఎత్తి చూపకుండా అధికారులు ప్రతిసారి కూడా గత ప్రభుత్వం మీద విమర్శ చేస్తూ ఇరవై నెలలు దాటినా కానీ ఇరవై నెలలు దాటినా కానీ ప్రజలకు మంచి పరిపాలన అందించకుండా, ప్రజలకు ప్రభుత్వ ఫలాలను అందించకుండా దాటవేత ధోరణి అవలంబిస్తూ ఏ పని కాకపోయినా కానీ అది బీరా బీఆర్ఎస్ మీద నెపం వేస్తూ ఇలా పబ్బం గడుపుతూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ రైతులకు నాణ్యమైన కరెంటును అందించి మీరు ఎన్నికలకు రావాలి. ఈ రైతులకు నాణ్యమైన విత్తనాలను అందించి ఎన్నికలకు రావాలి. ఇలా రైతాంగానికి సకాలంలో మొన్న రెండుసార్లు రైతు బంధు ఎగ్గొట్టి మూడోసారికి స్థానిక సంస్థలు వస్తున్నాయని చెప్పేసి నువ్వు రైతు బంధు వేసినావు. నువ్వు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎకరాన పదిహేను వేల చొప్పున రైతు బంధు ఇచ్చి ఆ ఎగ్గొట్టిన రెండు పంటలకు సంబంధించిన రైతు బంధు కూడా ఇచ్చి ఎన్నికలకు రావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వేదైతే రైతు బీమా ఇవాళ ప్రీమియం కట్టలేదు, రైతు రైతాంగం ఆందోళనలో ఉన్నారు. ఏదైతే రైతులందరూ కూడా అర్హులైన రైతులందరూ ఉన్నారు కూడా అందరికీ కూడా ఎల్ఐసి ప్రీమియం కట్టి రైతు బీమా కల్పించి ఇలా ఎన్నికలకు రావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వేదైతే ఆడబిడ్డలకు ప్రతి ఆడబిడ్డకు ఇరవై ఐదు వందల చొప్పున ప్రతి నెల ఇస్తా అన్నావో ఆ ఇరవై ఐదు వందల రూపాయలు ఇచ్చి నువ్వు ఎన్నికలకు రావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వేదైతే వృద్ధ తల్లులకు కానీ, అట్లాగే పెద్ద మనుషులకు కానీ, ఇలా వికలాంగులకు కానీ, అట్లాగే నేతన్నలు గీతన్నలు వీళ్ళందరికీ కూడా బీడీ కార్మికులకు కూడా నువ్వు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అన్నావు. ఇలా నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని ఇరవై నెలలు అవుతుంది. ఈ నెలలో తీసుకుంటే రెండు వేలు, మళ్ళా నెలలో తీసుకుంటే నాలుగు వేలు వస్తాయని చెప్పేసి చెప్పినావు వేల మందిలా. మరి సోయి లేదా ఇరవై నెలలు అవుతుంది. మా అదేంది, నువ్వు నిజంగా కూడా ఇచ్చిన హామీని నిలబెట్టుకునే మనిషివైతే ఇలా నాలుగు వేల రూపాయల పింఛన్ను వీళ్ళకి అందరికీ పింఛన్దారులకు అందించిన తర్వాత ఎన్నికలకు రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కళ్ళబల్లి మాటలు చెప్పి ఇలా ఎట్టి పరిస్థితులలో ప్రజల హృదయాల్లో చోటు లేదు, మేము ప్రజలలో ఇలా తిరగలేమని గమనించి కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకులు కూడబలుకొని బీఆర్ఎస్ మీద బురద జల్లే కార్యక్రమంలో భాగంగా ఇలా ఈ సీఎం రమేష్ అంటాడు. అట్లాగే ఇంకా అనేక ఈ బనకచర్ల ప్రాజెక్టును ముంగటేసుకొని ఈ రేవంత్ రెడ్డి పనికిమాలిన రాజకీయం ఒకటి చేస్తూ ఉన్నాడు. బనకచర్ల లేదు, బంకచర్ల లేదు, నీ హయాంలో ఒక ప్రాజెక్టు కట్టేది లేదు, ఒక ఎకరాకు కూడా నీళ్ళు ఇవ్వవు నువ్వు, నువ్వు దొంగవు, డబ్బు సంచులతో దొరికిన దొంగవు. దొంగకు దొంగ బుద్ధే ఉంటుంది తప్ప మంచి బుద్ధి రాదు, నీకు సద్బుద్ధి రాదు, ప్రజలకు సేవ చేయాలనే బుద్ధి లేదు. ఇక్కడ దొంగతనంగా డబ్బులు సంపాదించడం, అట్లాగే ఢిల్లీలకు మూటలు మోయడం తప్ప నీకు ఇంకా తెలిసిందేదని లేదని చెప్పి చెప్తా ఉన్నాం. ఒకటే కాంగ్రెస్ బీజేపీలకు ఖబర్దార్, కళ్ళబొల్లి మాటలు చెప్పుడు కాదు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుల సమస్యలను కూడా నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.